హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే చెట్లు చూయిస్తున్నా మళ్ళీ మళ్ళీ అనుకుంటున్నారా? అయితే మాకు దగ్గరలో అయితే మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు దగ్గరలో ఉన్న చెట్లన్నీ షూట్ చేసిన అనమాట. నేను వీడియో తీసిన అనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. అయితే అప్పుడప్పుడు షార్ట్స్లో పెడుతున్నా, కానీ నేను ఇక్కడ లాంగ్ వీడియో అయితే అన్ని చెట్లు చూయించుదామని చెప్పి, అట్లాగే మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని చెప్పి నేనైతే ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చూడండి, జామ పళ్ళు అయితే చిన్నగా చెట్టు ఏమో చిన్నగా ఉందండి. మనం నిల్చుంటే మన హైట్ కూడా లేదు. పళ్ళు మాత్రం మస్తు పళ్ళు అయితే పడిన చెట్టుకైతే మంచిగా ఇట్లా కాసినాయి అనమాట. అసలు చెట్టు చూసైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అన్ని చెట్లు అక్కడ జామ చెట్టు, తమలపాకు చెట్టు, సరస్వతి చెట్లు, రకరకాల చెట్లు, అరటి చెట్లు, అట్లా అందరూ ఇంటి ఆవరణలోనే అందరైతే ఇట్లా వేసుకున్నారనమాట. అంటే దగ్గర దగ్గర మా అన్నయ్య ఇంటికి దగ్గర దగ్గరలో ఉన్నాయన్నమాట. అయితే అవన్నీ నేను షూట్ చేసిన. చూడండి, ఇంట్లోనే మామిడి చెట్టు చిన్నగానే ఉంది కానీ మామిడి చెట్టు, అట్లా రకరకాల చెట్లు అయితే అందరూ వేసుకున్నారనమాట. అయితే నేను ఒక ఇంపార్టెంట్ విషయం అని చెప్పిన కదా, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే నా ఛానల్ అయితే monitization అయితే అయ్యిందనమాట. నేను ఇంతకుముందు ఒకసారి monitization అయ్యిందని చెప్పినా కానీ ఇంకా వివరంగా అయితే నేను క్లియర్గా చెప్పలేదు కదా. అయితే మామూలుగా మనము యూట్యూబ్లో ఛానల్ పెట్టినప్పుడు ఎట్లుంటుందంటే, మనం స్టార్ట్ చేసిన వన్ ఇయర్ లోపల ఛానల్ monitization అవ్వాలన్నమాట. అంటే లాంగ్ వీడియోస్కి అయితే ఫోర్ థౌజండ్ వాచ్ ఓవర్ రావాలి. షార్ట్ వీడియోస్కి అయితే, షార్ట్ వీడియోస్కి నాకు అంత క్లారిటీ అయితే లేదు కానీ షార్ట్ వీడియోస్ వీడియోస్కి అయితే త్రీ మంత్స్ లోపల కోటి వ్యూస్ రావాలంట. అంటే నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నా. అయితే కోటి వ్యూస్ రావాలంట. అయితే ఇంకా ఆ ప్రాసెస్లో అయితే నేను స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసినప్పుడు అయితే నాకైతే అసలు ఏ విషయం తెలియదు. అది monitization ఉంటుంది, monitization ఎట్లా అనేది మాత్రం కొంచెం కూడా నాకు తెలియదు దీని గురించి. కాకపోతే స్టార్ట్ చేయాలి, ఇట్లా ఛానల్ అయితే నేను యూట్యూబ్లో చేయాలి అనేది చాలా ఇష్టంతో అయితే నేను చేసిన అనమాట. చేసినప్పుడు మాత్రం ఏమీ తెలియదు, కానీ కంటిన్యూ అయితే చేయాలనే ఉద్దేశంలో నాకు సరే ఏం చేద్దాము యూట్యూబ్లో అంటే వంటలు అయితే కొంచెం పర్లేదు చేద్దాంలే, నాకు నాకు వచ్చిన వంటలు ఏదో కొద్దో గొప్ప నేను నలుగురికి చూద్దామనే ఉద్దేశంలో నేనైతే స్టార్ట్ చేసిన అనమాట. అట్లా మెల్లిమెల్లిగా రోజు నాకు తోచిన వంటలు, నాకు తెలిసిన వంటలు అయితే చేస్తూ వెళ్తున్నాను అనమాట. అయితే మనకు వన్ ఇయర్ లోపల మనకు ఛానల్ monitization అవ్వాలి అనమాట. అయితే వన్ ఇయర్ అంటే నాకు అక్టోబర్లో వన్ ఇయర్ అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు మనము ఇప్పుడు ప్రజెంట్ సెప్టెంబర్ తర్వాత అక్టోబర్ ఫస్ట్ ఈరోజు నేను వీడియో పెడుతున్నా కదా. నేను షూట్ చేసిందేమో చాలా రోజుల కింద షూట్ చేసిన ఈ వీడియో అయితే ఈ చెట్లన్నీ. అయితే ఈరోజు నేను ఈ మ్యాటర్ చెప్పడానికని మాత్రమే నేను ఈ వీడియో పెట్టేసి నేను వాయిస్ ఇస్తున్నాను అనమాట. అయితే సంవత్సరం లోపల మనకు monitization అవ్వాలి అంటే నాకు నేను అక్టోబర్లో స్టార్ట్ చేసిన, మళ్ళీ ఇప్పుడు అక్టోబర్ వచ్చేసింది కదా.
ఈ అక్టోబర్‌లో మనకు ఛానెల్ అయితే monitization అవ్వాలనమాట. అంటే నేనైతే షార్ట్ వ్యూస్ షార్ట్ వీడియోస్‌కైతే అస్సలు నాకు వ్యూస్ కోటి వ్యూస్ అంటే ఇంపాసిబుల్ అండి. అదైతే నాకు రాలేదు. అయితే లాంగ్ వీడియోస్‌కు లాంగ్ వీడియోస్ కూడా చాలా చాలా కష్టం అసలు. ఎన్ అసలు ఎందుకంటే లాంగ్ వీడియోస్ కూడా మనమేం సెలబ్రిటీస్ కాదు, లేదు అంటే అందరికీ పరిచయం ఉన్న వ్యక్తులము కాదు కాబట్టి లాంగ్ వీడియోస్ కూడా వ్యూస్ రావడం చాలా చాలా కష్టం. ఏదో మనం చేసే వంటలకి వ్యూస్ రావాలంటే చాలా కష్టం. కానీ ట్రై చేద్దాం, ప్రయత్నం చేద్దాం, ప్రయత్నం చేయడంలో తప్పైతే లేదు కదా! అట్లా అని చెప్పి నేనైతే ప్రయత్నం చేసుకుంటూ అంటే ఫస్ట్ నాకు అసలు ఇట్లా monitization ఉంటదనేది అసలు తెలియదు. నేను మామూలుగా చేసుకుంటూ వెళ్తున్నానన్నమాట. రోజు ఒక వంట, వీలైన రోజు రెండు వంటలు. అయితే కొద్ది రోజులు పోయిన తర్వాత నేను ఒక మసాలా మిరపకాయలని ఒక వీడియో పెట్టిననమాట. ఆ వీడియోకి మాత్రం వ్యూస్ చాలా వచ్చినాయి నాకు. అంటే ట్వంటీ థౌజండ్ దాటిందనమాట మసాలా మిరపకాయలకు. అప్పుడు కొంచెం మంచిగా అనిపించింది నాకైతే. అంటే దీని ప్రాసెస్ ఏంది కనుక్కుందాము. అంటే మనము యూట్యూబ్‌కి ఎలిజిబుల్ అయ్యి మనకు డబ్బులు రావాలంటే ప్రాసెస్ ఏంది అని చెప్పి నాకు తెలిసిన వాళ్ళను అట్లా అడిగిననమాట. అడిగితే లాంగ్ వీడియోస్‌కైతే నాలుగు వేల గంటలు వాచ్ ఓవర్ ఆహ్, విత్ వన్ ఇయర్ లోపల వన్ ఇయర్ లోపల నాలుగు వేల గంటలు వాచ్ ఓవర్ వస్తే మాత్రం మీరు ఛానలు మీ ఛానల్ monitization అవుతుంది అని నాకు తెలిసిన వాళ్ళు చెప్పిండ్రనమాట. అయితే నాకు ఒక మసాలా మిరపకాయలు ఇరవై వేల చిల్లర వ్యూస్ వచ్చినప్పుడు కొంచెం ఆశ కలిగింది. ఏమో ప్రయత్నం చేస్తే అయితదేమో, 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 కావాలి, కావాలి స్వామి అని చెప్పి కొంచెం గట్టిగా ప్రయత్నం చేశాను అనమాట. అయితే నేను అంతకుముందు పెట్టిన వీడియోస్‌కన్నిటికీ అప్పుడు నాకు తెలియదనమాట. ఎక్కువ వ్యూస్ రావాలి, ఎక్కువ అంటే మనం చేసే వీడియోస్ కూడా two two minutes, three minutes అంటే ఇప్పుడు మనం ఒక వీడియో చేస్తాము. మామూలుగా చూసేవాళ్ళు ఏం చేస్తారంటే మనం సపోజ్ ఒక ఫైవ్ మినిట్స్ వీడియో పెట్టినాం అనుకోండి, వాళ్ళు ఫైవ్ మినిట్స్ కంటిన్యూగా చూడకుండా స్కిప్ చేస్తూ చూస్తూ ఉంటారు కదా! అప్పుడు ఏదో ఒక వన్ మినిట్ మాత్రమే మనకు యాడ్ అవుతుందన్నమాట మన వాచ్ ఓవర్‌కి. అట్లా ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ చేసినప్పుడు రెండు నిమిషాలు, మూడు నిమిషాలు, నాలుగు నిమిషాల వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. అయితే అప్పట్లో నాకు తెలియదు. ఒకవేళ అట్లా ఉంటే నేను ఇంకా రోజు ఒక రెండు మూడు వీడియోస్ అట్లా కూడా ప్రయత్నం చేసేదాన్ని. అసలు monitization ఉంటుంది అని తెలియదు. నేను డబ్బుల వరకు అసలు వెళ్తా అని కూడా నేను అనుకోలేదన్నమాట. సరే చేసుకుంటూ వెళ్దామన్నాక ఎప్పుడైతే నాకు మసాలా మిరపకాయలది ఇరవై వేల వ్యూస్ ఎప్పుడైతే దాటిందో అప్పుడు కొంచెం దీని గురించి తెలుసుకుందాము, తెలుసుకుంటే ఒకవేళ ఇంకొంచెం ప్రయత్నం చేస్తే monitization అవుతుంది, నేను ఎలిజిబుల్ అవుతానేమో అనేది కొంచెం ఇంట్రెస్ట్ వచ్చి నేను ఇంకా నాకు తెలిసిన వాళ్ళని అడిగిన అనమాట. అడిగితే నాకు వాళ్ళకి తెలిసినంతవరకు వాళ్ళు మంచిగా చెప్పిండ్రు నాకు. చెప్పిన తర్వాత ఇంకొంచెం గట్టిగా ప్రయత్నం చేసిన అనమాట. ఇంక అప్పటి నుంచి నేను రోజు కంటిన్యూగా రెండు వీడియోస్ కంపల్సరీ పెట్టేదాన్ని అనమాట. ఎందుకంటే మనం రెండు వీడియోస్ పెడితే కనీసం రెండు వీడియోస్ కలిసిన వ్యూస్ కొంచెం ఎక్కువ అవుతాయి, మనకు మినిట్స్ కొంచెం ఎక్కువ యాడ్ అవుతాయి కదా అనే ఉద్దేశంలో రోజు చాలా వరకు రెండు మ్యాక్సిమం రెండు ట్రై చేసేదాన్ని అనమాట. అట్లా ట్రై చేస్తూ వెళ్తున్నా కానీ ఎక్కడో భయం వేస్తుంది, కానీ ఆశ.
అవుతుందేమో, monitization అవుతుందేమో, కావాలి కావాలి అనేది ఆశ. అట్లా నేను మళ్ళీ కలింకాయల చట్నీ పెట్టిన అనమాట ఒక వీడియో. కలింకాయల చట్నీ పెట్టినప్పుడు సూపర్ అసలు. ఇంకా కలింకాయల చట్నీకి నలభై వేల వ్యూస్ వచ్చినాయి అనమాట. అసలు ఇంకా అది నేనైతే షాక్ అయినా. ఎందుకంటే నాకు తెలిసినవి వంటలు, కానీ మనము పెట్టిన వీడియోస్ కలింకాయల చట్నీ కూడా నేను అంత నలభై వేలు కూడా పోతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. కానీ పోయింది. అసలు మస్తు ఎంత సంతోషం అంటే నాకు అంత సంతోషం అయింది. కంపల్సరీ ఇంక monitization అవుతుంది. ఎందుకంటే ఫార్టీ థౌజండ్ అది క్రాస్ చేసినాము, మసాలా మిరపకాయలు ట్వంటీ థౌజండ్ క్రాస్ చేసినాము. ఇవైతే మా వదినలు చెప్పారనమాట. మసాలా మిరపకాయలేమో మా చిన్న వదిన చెప్పింది, కలింకాయల చట్నీ అయితే మా పెద్ద వదిన చెప్పింది, నా ఫ్రెండ్స్ చెప్పిండ్రు. అయితే ఇట్లా అంటే కలింకాయల చట్నీ మా అమ్మ మేము చిన్నగా ఉన్నప్పుడు చేసేది, కానీ ప్రాసెస్ అయితే నేను చాలా వరకు చాలా మధ్యలో అయితే చేయలేదు. అయితే నాకు ఐడియా వచ్చి ఇట్లా కలింకాయలు ఉంటాయి, చట్నీ ఉంటాయని చెప్పి నేను చేసే విధానం అయితే చేయాలనేది నా మైండ్లో పడింది. మా వదిన వాళ్ళను మా ఫ్రెండ్స్ని అట్లా అడిగితే ఇట్లా ఇట్లా చేయాలి అని చెప్పేసిండ్రు అనమాట. అంటే నాకు తెలిసినంత వరకు నాకు తెలిసింది, తర్వాత వాళ్ళు చెప్పింది కొంచెం కొంచెం కలిపేసుకొని ఇంకా చట్నీ చేసిన అనమాట. ఆ చట్నీకి అయితే మంచిగా వ్యూస్ అయితే వెళ్ళిపోయినాయి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఫార్టీ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అంటే కొంచెం ఇంకా హోప్స్ వచ్చినాయి అనమాట. monitization అవుతుంది అవుతుంది అనేది హోప్స్ వచ్చినాయి. ఇంకా కొన్ని ఇప్పుడు పాలపూరీలు అని చెప్పి ఇంకా కొన్ని కొన్ని నేను చేసిన స్వీట్ షాప్లో చేసే చెగోడి, తర్వాత శనగ శనగపప్పుతోటి మసాలా దాల్ అని అట్లా చేసిన. కొన్ని కొన్ని చేస్తే కొన్ని ఫోర్ థౌజండ్, కొన్ని ఫైవ్ థౌజండ్ అట్లా కొన్ని కొన్ని మంచిగా వెళ్ళినాయి అనమాట. అప్పుడు నా ఛానల్కి నా ఛానల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ కావడానికి అప్లై చేసుకోమని నాకైతే యూట్యూబ్ నుంచి మెసేజ్ వచ్చిందనమాట. అసలు ఇంకా ఫుల్ హ్యాపీ. ఇంకా ఆ మెసేజ్ చూసిన తర్వాత నేనైతే ఫుల్ హ్యాపీ. అబ్బా నాకు అక్టోబర్ వస్తుంది వస్తుంది అసలు ఇంకా నా ఛానల్ అవుతుందో కాదని నేను చాలా భయపడుకున్నాను అనమాట. కానీ సూపర్ అసలు. ఇంకా ఇంకా నాకైతే మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చిన తర్వాత ఇంకా నాకు ఆ ప్రాసెస్ కూడా బాగా తెలీదు. ఇంకా నేను మా పిల్లలకు చూపించేసి ఇంకా ఆ ప్రాసెస్ అయితే చూసుకొని ఇంకా అప్లై చేసేసుకొని ఇంకా మా మొత్తం మీద అయితే ఇంకా మానిటైజేషన్కి అయితే నేను monitization అయితే నా ఛానల్ అయితే అయ్యిందనమాట. అయ్యింది. నేను యూట్యూబ్కి అయితే ఎలిజిబుల్ అయిన అయినా అనమాట. అంటే ఎలిజిబుల్ అయిన తర్వాత ఏమై ఏం జరుగుతుందండి అని అనుకుంటారు కదా. అంటే మనం ప్రజెంట్ అయితే మనం ఇంతకుముందు చేసిన కష్టానికి మొత్తము ప్రజెంట్ నేను ఎలిజిబుల్ మాత్రమే అయినా అనమాట. అంటే మనం ఇక నుంచి చేసే వంటలకి సరే వంటల వీడియోలా మనం ఏ ఏం వీడియోస్ పెడుతున్నామో రెగ్యులర్గా ఆ వీడియోస్కి ఇప్పుడు లాంగ్ వీడియోస్కి వ్యూస్ ఎక్కువగా అంటే ఇప్పుడు మ్యాక్సిమం నాకైతే హండ్రెడ్స్లోనే వస్తున్నాయి. ఒక రెండు వీడియోస్ మాత్రమే థౌజండ్స్కి వెళ్ళినాయి. ప్రజెంట్ అయితే నాకు హండ్రెడ్స్లోనే ఉన్నాయి. అయితే మనకి ఇప్పుడు చేసే వీడియోస్ కూడా థౌజండ్స్కి అట్లా వెళ్తే మాత్రం చాలా same twenty thousand, thirty thousand, forty thousand అదృష్టం ఉంటే వన్ వన్ ల్యాక్ అట్లా అయ్యింది అనుకుంటే అప్పుడు నాకు డబ్బులు వస్తాయి అన్నమాట. అది ప్రాసెస్. అయితే దానికైతే నేనైతే యూట్యూబ్కి అయితే ఎలిజిబుల్ అయ్యి ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లో చేసే వంటలకు నాకు మనీ అయితే రా రా వస్తుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఈ విషయం అయితే నేను చాలా హ్యాపీగా మీతో షేర్ చేసుకుంటున్నా. మీ అందరి ఆశీర్వాదాలు అయితే నాకు ఎల్లప్పుడూ ఉండాలి. Thank you అండి. Thank you so much.